ఛానలుకి స్వాగతం. మరో ఐదు రోజుల్లో మకర రాశి వారికి స్త్రీ వల్ల రాజయోగం అనేది కనిపిస్తుంది. ఆకస్మిక ధనలాభం ఉండబోతుంది. అయితే మరో ఐదు రోజుల్లో మకర రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ఏ స్త్రీ వల్ల వారికి రాజయోగం కనిపిస్తుంది? ఏ విధంగా ఆకస్మిక ధనలాభం వారికి వస్తుంది? అలాగే మకర రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో పదవది. ఈ రాశికి అధిపతి శని. ఈ మకర రాశి అంటే కనుక కాల పురుషుని యొక్క కర్మస్థానం. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండే ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణం కూడా ఈ రాశిలోనిదే. ఈ రాశివారు జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపారమైన అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. ఇతరులు మోసం చెయ్యనంత వరకు ఇతరులను మోసం చేయాలి అన్న తలంపు వీరికి రాదు. అందరినీ సమానంగా ప్రేమ భావంతో చూస్తారు. ద్వేషించే వారిని ప్రేమించే వారిని కూడా వీరు సమానంగా చూస్తారు. కాబట్టి కొన్ని సందర్భాల్లో వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. అయినా కాని పద్ధతిని అస్సలు మార్చుకోరు. సాత్విక స్వభావం మరియు మాట మీద నిలబడే తత్వం వీరికి అధికంగా ఉంటాయి. అయితే మరో ఐదు రోజుల్లో మకర రాశి వారికి స్త్రీ వల్ల రాజయోగం అనేది కనిపిస్తుంది. రాజయోగం అనేది వీరికి అనేక శుభ ఫలితాలను ఇస్తుంది. అది కూడా ఒక స్త్రీ వల్ల జరగబోతుంది. ఆ స్త్రీ మరెవరో కాదు, మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ. అంటే తోబుట్టువు కావచ్చు, తల్లి కావచ్చు, లేకపోతే మీ యొక్క వదిన కాని మరదలు కాని, అంటే మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ కారణంగా మీకు రాజయోగం అనేది వరించబోతుంది. తను ఇచ్చే సలహాలు సూచనలు పాటించడం ద్వారా కావచ్చు, తను మీకు పనిలో మద్దతుగా నిలవటం ద్వారా కావచ్చు, మంచి మంచి అవకాశాలను మీకు ఇప్పించడం ద్వారా కావచ్చు. ఈ విధంగా స్త్రీ వల్ల రాజయోగం అనేది కనిపిస్తుంది. అది మకర రాశికి చెందిన పురుషులకి కానీ స్త్రీలకి కానీ మరొక స్త్రీ వల్ల రాజయోగం అనేది కనిపిస్తుంది. ఇక పురుషుల విషయానికి వస్తే మీ జీవిత భాగస్వామి వల్ల కూడా మీకు రాజయోగం కలగవచ్చు. అలాగే సంతానం వల్ల కూడా రాజయోగం కలగవచ్చు. అంటే మీ కూతురు వల్ల కూడా మీకు రాజయోగం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ కుటుంబంలోని ఒక స్త్రీ వల్ల మీరు అనేక శుభ ఫలితాలను పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకి ఉద్యోగ జీవితంలో మీరు మంచి ఫలితాలు సాధించడానికి తన యొక్క మద్దతు లభిస్తుంది. వ్యాపారస్తులకి తన యొక్క సహాయ సహకారాలతో వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని వెళ్తారు. మంచి మంచి మార్పులు చేసి వినియోగదారులను ఆకట్టుకుంటారు. అధిక పెట్టుబడులు పెడతారు. నూతన వ్యాపారాలు కూడా మీరు ప్రారంభిస్తారు. అలాగే స్త్రీ వల్లనే మీరు కోర్టు కేసుల్లో గెలిచే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే తను ఇచ్చే సలహాలు మూలంగా మీరు కోర్టు కేసుల్లో గెలవగలుగుతారు. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులను దక్కించుకోవటానికి కూడా మీకు ఈ సమయంలో అవకాశాలు చాలా మెరుగ్గా కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో ప్రాపర్టీస్ ని కొనుగోలు చేసేవారు అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే పెట్టిన పెట్టుబడులకు లాభాలు వచ్చే సూచన కూడా మరో ఐదు రోజుల్లో మకర రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. రాజయోగం కారణంగా చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయ అవకాశాలు మెరుగుపడే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మరో ఐదు రోజుల్లో మకర రాశి వారికి స్త్రీ వల్ల రాజయోగం అనేది కనిపిస్తుంది. ప్రతి అంశంలో వారు ఏ పని చేస్తున్న వారైనా ఆ పనిలో విజయం సాధిస్తారు. ముఖ్యంగా ఆ పనిలో ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ అండదండలు మీకు మెండుగా ఉంటాయి. ఈ విధంగా తన మూలంగా రాజయోగం అనేది కనిపిస్తుంది. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. అలాగే మకర రాశివారు హనుమంతుని ఆరాధించడం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుకుంటారు. ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించండి. శివారాధన అలాగే లక్ష్మీ సహస్రనామ పారాయణ మీకు మరిన్ని మెరుగైన ఫలితాలను అందిస్తుంది. చూశారు కదండి, మరో ఐదు రోజుల్లో మకర రాశి వారికి స్త్రీ వల్ల ఎటువంటి రాజయోగం అనేది కనిపిస్తుంది, ఏ ఏ అంశాల్లో వీరు అనుకూల ఫలితాలను పొందుకుంటారు, ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క మకర రాశి వారు చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.